ఒకవైపు అభ్యర్థుల ప్రచారం ఊపందుకోగా మరోవైపు ఓటింగ్ శాతం పెంచేందుకు అధికారులు పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు స్వీప్ కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఓటు హక్కు విలువ, దాని ప్రాధాన్యతను వివరిస్తూ ప్రలోభాలకు గురికాకుండా చైతన్యం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఓల్డేజ్ హోం, అనాథాశ్రమాల్లో ఆయా శాఖల ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీటితో పాటు 85 ఏళ్లకు పైబడ్డ వృద్ధులు, దివ్యాంగులకు హోం ఓటింగ్ చేయిస్తున్నారు.
ఈ పార్లమెంటు ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ఎన్నికల కమిషన్ చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా karimnagar పార్లమెంటు పరిధిలోని పట్టణాలు, గ్రామాల్లో వివిధ చైతన్య సదస్సులు కొనసాగిస్తున్నారు. స్వీప్ కార్యక్రమాల పేరుతో అనాథ ఆశ్రమాలు, ఓల్డేజ్ హోంలలో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
రాబోయే పార్లమెంటరీ ఎలక్షన్లకి సంబంధించి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎలాంటి వసతులు దివ్యాంగులకు, వయోవృద్ధులకు కల్పించామనే దాని మీద ఒక అవగాహన సదస్సు, ఓటరు చైతన్య కార్యక్రమం చేయడం కొరకు ఈ వయోవృద్ధులతో ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా మనము గతంలో కూడా మనము అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి కూడా చక్కగా వయోవృద్ధులందరూ కూడా చాలా సహకరించారు. సీనియర్ సిటిజన్స్ వారు అందరూ కూడా ఓటేస్తూ మళ్ళీ వారందరితో కూడా ఓటేయించే విధంగా చాలా చక్కగా వాళ్ళు సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా కూడా ఇక్కడ అవగాహన కార్యక్రమంలో తెలియజేసింది ఏంటంటే, మనకు ప్రతి పోలింగ్ బూత్లో కూడా అందరికీ దివ్యాంగులకు, వయోవృద్ధులకు సంబంధించి ఒక ర్యాంపు, వీల్ చైరు, అదేవిధంగా ఒక వాలంటీర్ని ఎవరైతే మనకి పోలింగ్ స్టేషన్లోకి వచ్చి ఓటేయడానికి వాళ్ళకి ఒక రిసీవ్ చేసుకుని వాళ్ళని ఓటు వీల్ చైర్లో కూర్చోబెట్టి వాళ్ళని ఓటేసి పంపడం కొరకు ఒక వాలంటీర్స్ని ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. ఎవరైతే ఇంటి నుంచి పోలింగ్ స్టేషన్కి రాలేని నిస్సహాయ స్థితిలో ఉంటారో వాళ్ళకి పోలింగ్లో పాల్గొనే విధంగా వారికి ఒక ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
karimnagar డే కేర్ సెంటర్లో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఓటింగ్పై సదస్సు నిర్వహించారు. ఇందులో సీనియర్ సిటిజన్స్ కు పలు అంశాలపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని పోలింగ్ స్టేషన్లో సీనియర్ సిటిజన్స్ కు ప్రత్యేక ఏర్పాట్లను వివరించారు జిల్లా సంక్షేమ అధికారి సరస్వతి. దివ్యాంగులకు వీల్చైర్, ర్యాంప్, వాలంటీర్ తదితర సౌకర్యాలను వివరించారు. ఇందులో మాజీ MLA Uchidi Mohan Reddy, day care centre ప్రధాన కార్యదర్శి పెండ్యాల కిషన్ రెడ్డి ఉన్నారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన పీడీసీ గారు కానివ్వండి, మన సరస్వతి మేడం అంటే వెల్ఫేర్ ఆఫీసర్ గారు, వారు ఇక్కడ నిర్ణయం తీసుకొని ఈ ఓటింగు శాతం పెంచాలనేది, ఓటింగ్కు వారికి అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఏరియాలో సౌకర్యం ప్రభుత్వం చేసినటువంటి పద్ధతిలో కానివ్వండి, వారు విపులీకరించడం జరిగింది. దాన్ని మనం వాడుకొని ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాతం తక్కువ కాకుండా అందరూ కూడా ఓటేసే విధానంగా మనం అందరం కూడా సహకరించాలని, మనం ఎక్కడో అక్కడ కూడా ఓటేయకుండా ఉండకూడదు. ఓటును మాత్రం తప్పనిసరి వినియోగించుకునేటువంటి పరిస్థితిలో మనం ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రయత్నం చేయాలా, ఎక్కువ శాతం ఓటింగ్ చేయాలనేటువంటి దాని మీద వృద్ధులకు అక్కడ తీసుకువెళ్ళటానికి చేతగానటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ దివ్యాంగులు అనేటువంటి వాళ్ళకి కానివ్వండి, అక్కడ ఒక వీల్ చైర్ కానివ్వండి, ఇంకా వేరే వసతి కూడా ఏర్పాటు చేసేది ప్రభుత్వమే చేస్తుంది కాబట్టి దాన్ని వాడుకొని.
వయోవృద్ధులకు ఉన్న సౌకర్యాలు ఏంటి, ఏ విధంగా ఉపయోగించుకొని ఓటింగ్ చేయాలనే విషయంలో కలెక్టర్ ఆదేశాల మేరకు పీడీ గారు వచ్చి మాకు అవగాహన కల్పించడం జరిగింది. దీని ప్రకారంగా మేము ఖచ్చితంగా ప్రభుత్వం కల్పించిన సౌకర్యాలను వాడుకొని ఓటింగ్ శాతాన్ని పెంచడానికి, అదేవిధంగా మా వంతుగా మేము ఓట్లు వేయడమే కాకుండా మిగతా మేము కూడా మిగతా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసి ఎక్కువ శాతం ఓటింగ్ శాతం వచ్చేలాగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈ నెల 13న సాధారణ పోలింగ్ నిర్వహించనుండగా నిన్నటి నుండి హోం పోలింగ్ ప్రారంభమైంది. 85 ఏళ్లకు పైబడ్డ వృద్ధులు, దివ్యాంగులు, కదలలేని వారి కోసం ఎన్నికల కమిషన్ హోం పోలింగ్ చేపట్టింది. ఇందులో భాగంగా నిన్నటి నుండి karimnagar పార్లమెంట్లో ప్రారంభమైంది. ఎన్నికల ప్రొసీడింగ్ అధికారుల పర్యవేక్షణలో వీడియో రికార్డింగ్ల మధ్య ఈ పోలింగ్ నిర్వహిస్తున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుండి సుమారు 700 నుండి 1000 వరకు హోం పోలింగ్కు నమోదు చేసుకున్నారు.